M news కి స్వాగతం. ప్రజల సమస్యలు గుర్తించి వాటిని సత్వరమే పరిష్కరించే దిశగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురం మండలంలోని 4 గ్రామాల్లో పర్యటించి జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి కుళాయి కనెక్షన్ల కోసం సుమారు 3,30,00,000 రూపాయల నిధులతో వాటర్ ట్యాంకుల నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. మండలంలోని బి కొత్తూరు, కొలంక, నర్సింగాపురం, మాధవాపురం గ్రామాల్లో ఎమ్మెల్యే దొరబాబు వాటర్ ట్యాంకుల నిర్మాణ పనులకు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు చేశారు. అలాగే శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొరబాబు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో RWS AE Krishna, contractor Prakash Rao, MPP Kannabattula Kameswararao, Nadigatla Chintalarao, Bandi Subbulu, Javadi Naidu, Bandi Harish, Ulavala Bhushanam, Rayudu Chinni, Papireddy, Bojja Dorababu, Karri Durgaprasad, Kotteti Rajesh తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసేద్దాం కొద్దిగా. ఫోటో ఇంకా ఇంకా రావాలి సార్. ఒకసారి సార్ అన్న.
ఎంపీ కొద్దిగా ప్లేస్ అదే
పోవడానికి ల్యాండ్ హైట్ చేసి రోడ్ చేయించి కానీ ల్యాండ్ లెవెల్ చేయాలి. ఫస్ట్ పేజ్ అయితేనే కానీ ఈ రోజున కొత్తూరు,
కొద్దిగా చేయబడ కొద్దిగా వెనకకి చేయి కానీ కాదు కదండి,
కోలంక, నరసింగపురం, మాదాపురం గ్రామాల్లో సుమారు 4 కోట్ల రూపాయలతోటి ఈ రోజున
బాగా పడుతున్నాను అది. పర్లేదు, ఏది పైకి లైట్గా నీ కాపడతా లేదని అయ్యో
ఏమండి
రాష్ట్ర వ్యాప్తంగా ప్రీతి ముఖ్యమంత్రి
అని కొంచెం లేపని
అంటే కొంచెం
జగన్మోహన్ రెడ్డి గారు
కాదు కానీ
అసలు దించండి, కొంచెం దించండి కొంచెం.
ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం ఇప్పటికే 200 కోట్లు దాకా ఇప్పటి వరకు ఇచ్చిన సందర్భంలో మరలా ఈరోజు ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం ఈ రోజున చేపట్టడం జరిగింది.
అటు పెట్టు స్వామి. కొద్దిగా కొద్ది సైడ్ సార్ లాగమనండి.
అందులో భాగంగా బీ కొత్తూరులో 85,10,000 రూపాయలతోటి ఈ రోజున వాటర్ ట్యాంక్ని శంకుస్థాపన కార్యక్రమం, అలాగే నర్సింగ్పురంలో 89 లక్షల రూపాయలతో ఒక వాటర్ ట్యాంక్ని, అలాగే కోలంకలో 76 లక్షల రూపాయలతో ఒక వాటర్ ట్యాంక్ని, మాదాపూర్లో 72,30,000తోటి ఒక వాటర్ ట్యాంక్ని ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమం.
లాగమనండి బాబు లేడీస్. కృష్ణ కొద్దిగా పైకి లేపు.
ఈరోజు ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల యొక్క సమస్యలను గుర్తించి ఆ సమస్యలన్నీ తీర్చే విధంగా ఎన్నో పథకాల ద్వారా ఆయన ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ప్రతి ఒక్కరికి వారి కష్టాలని సమస్యల్ని తీర్చే విధంగా ముఖ్యమంత్రి గారు వెళ్ళిన విధానం, అలాగే ఈ రోజున ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వడం అంటే ఇది సామాన్య విషయం కాదు.
నువ్వు
అది వాటర్ ట్యాంకులు అలాగే పైప్ లైన్లు ప్రతి ఇంటికి ఇవ్వడం, రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం నిజంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల నిరంతరం ఆలోచన చేస్తూ చేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఇది అభినందనీయం అని చెప్పేసి మా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం తరపున, నాయకుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
లాగమని బాబు, ఎవరాలు?
ఇన్ని మంచి కార్యక్రమాలు, నిన్న దాదాపు 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, మొన్న ఒక 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రకంగా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా చేసుకుని వెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి అభినందనలు.
ఎవరండి బాబు అది?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.